అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే, మనం ఇప్పుడు నాగర్కర్నూల్ నుంచి ఇంద్రకల్ పోయే రూట్లో ఉన్నాము. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఇక్కడ ఆగాము. ఇంకో అక్కడ శివుడు పార్వతీలు ఉన్నారు అక్కడ. చాలా బాగుందండి టెంపుల్ అయితే, మంచిగా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మేము టెంపుల్కి ఎంట్రీ కాగానే మంచిగా మనశ్శాంతి, మంచిగా హాయిగా ఉంది ప్రకృతిని చూసి. ఇగో గణేశుడు, శివపార్వతులు అందరు ఉన్నారు. ఈ చెట్లు ఇదంతా మొత్తం చాలా అంటే చాలా బాగుంది, మాకు చాలా నచ్చింది. ఇక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంటుంది. ఇంకో ఇక్కడ విగ్రహం, పెద్ద విగ్రహం. మనం అదే నార్కల్ నుంచి ఇంద్రకల్ పోతుంటే మధ్యలో వస్తుంది టెంపుల్, రైట్ సైడ్లో ఉంటుంది. ఇంద్రకల్ పోతుంటే వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఇది టెంపుల్. మనం ఇట్లాంటి టెంపుల్కి వచ్చినప్పుడు ఏం చేయాలంటే జస్ట్ చూసి బొట్టు పెట్టుకొని అది కాకుండా కొంతసేపు ధ్యానం చేస్తే మనకు మంచిగా ఉంటుందండి. ఒక అంటే మనం చూసినా కన్నా కొంచెం ధ్యానం చేసి చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసు. చూడండి ఇక్కడ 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 దత్తాత్రేయుడు ఉన్నాడు అక్కడ. ఓ చూడండి అండి, ఎవరన్నా ఒకవేళ వస్తే మంచిగా విజిట్ చేయండి.
స్వాములంత చేరి నాగన్న రేవు నీళ్ళకెడితే నాగన్న రేవులో ఉన్నావా నాగన్న కాలా నాగువయ్యో నాగన్న.